న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన మనసుఖ్ మాండవీయ. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ చందాదారులు ఇప్పటిదాకా తమ పొదుపులను సాంప్రదాయ పద్ధతిలో విత్డ్రా చేసుకునేవారు. కానీ పెరిగిన టెక్నాలజీ నేపథ్యంలో ఓ ఐదేళ్లుగా ఆన్లైన్ ద్వారా బ్యాంకు ఖాతాలకు సొమ్ము జమ అయ్యే విధంగా విత్డ్రా ప్రాసెస్ను సవరించారు. అయితే పీఎఫ్ విత్డ్రాతో పాటు వివిధ సేవలను వేగంగా అందించేందుకు ఈపీఎఫ్ఓ కీలక చర్యలు తీసుకుంటుంది. కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ ఇటీవల ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో వెర్షన్ను ప్రకటించారు. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో తద్వారా ఏటీఎంల ద్వారా కూడా నేరుగా పీఎఫ్ ఖాతాల నుంచి నిధులను ఉపసంహరణకు వీలుంటుంది. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరోలో పీఎఫ్ సంబంధిత సమస్యల పరిష్కారానికి పీఎఫ్ కార్యాలయాల చుట్టూ తిరిగే అవకాశం లేకుండా సభ్యుడే నేరుగా ఆన్లైన్ ద్వారా సమస్యలను పరిష్కరించుకునేందుకు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే పీఎఫ్ విత్డ్రా కోసం యజమానులపై ఆధారపడకుండా ఎప్పుడైనా ఎక్కడైనా ఏటీఎంల నుంచి విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. ముఖ్యంగా IT మౌలిక సదుపాయాలను గణనీయంగా అప్గ్రేడ్ చేయడం ద్వారా ఈ సదుపాయాలు సభ్యులకు అందుబాటులోకి రానున్నాయి. పీఎఫ్ ఉపసంహరణలను సరళీకృతం చేయడం, వాటిని మీ బ్యాంకు ఖాతా నుంచి నగదు ఉపసంహరించుకున్నంత సులభం. పీఎఫ్ విత్డ్రా ఫెసిలిటీని సభ్యులకు అందించడమే లక్ష్యంగా ఈ కొత్త అప్డేట్స్ అందుబాటులోకి రానున్నాయి. ఈపీఎఫ్ఓ తన పీఎఫ్ ఖాతాలను ఏటీఎం అనుకూల వ్యవస్థతో అనుసంధానించాలని ఆలోచిస్తుంది. అందువల్ల చందాదారులు తమ రిజిస్టర్డ్ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ లేదా లింక్డ్ బ్యాంక్ ఖాతాల ద్వారా తమ నిధులను యాక్సెస్ చేసుకోవచ్చు. అయితే విత్డ్రా సమయంలో మాత్రం రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే విత్డ్రా చేసుకునే సదుపాయం ఉండనుంది. ఈపీఎఫ్ఓ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ ద్వారా కూడా పీఎఫ్ క్లెయిమ్లను ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటుంది. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం, భీమ్ వంటి ప్రసిద్ధ ప్లాట్ఫామ్ల ద్వారా నేరుగా పీఎఫ్ ఖాతాల నుంచి తమ బ్యాంకు ఖాతాలకు నిధులు బదిలీ చేసుకునే సదుపాయం అందుబాటులోకి రానుంది. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో మీకు ఒక ప్రత్యేకమైన పీఎఫ్ విత్డ్రా కార్డును అందిస్తుంది. ఇది సాధారణ ఏటీఎం కార్డులా పనిచేస్తుంది. ఈ కార్డు మీ ఈపీఎఫ్ నిధులను మీ సౌలభ్యం మేరకు నియమించిన ఏటీఎంల నుంచి నేరుగా ఉపసంహరించుకునే సదుపాయం కల్పిస్తుంది. నిర్దిష్ట వివరాలతో పాటు ఆమోదిత ఏటీఎంల జాబితా ఇంకా ప్రకటించకపోయినా ఉపసంహరణ ప్రక్రియ సరళంగా, వినియోగదారు స్నేహపూర్వకంగా ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. Thank you for watching this video.